అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు ఏప్రిల్ ఒకటి నుండి అమలు. కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మోదీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు వర్తించేలా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అనే పథకాన్ని రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుండి అమలయ్యేలా ఇరవై నాలుగు జనవరి రెండు వేల ఇరవై ఐదున ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. రెండు వేల నాలుగు నుండి అమలవుతున్న నేషనల్ పెన్షన్ సిస్టమ్ స్థానంలో దీన్ని ఎంచుకునే అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇస్తున్నట్లు ఇందులో పేర్కొన్నారు. రెండు వేల నాలుగు వరకు దేశంలోని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఒకే పెన్షన్ స్కీమ్ ఉండేది. దీనినే పాత పెన్షన్ స్కీమ్ అని పిలుస్తున్నారు. వాజ్పేయి నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఓపీఎస్ని రద్దు చేసి దాని స్థానంలో ఎన్పీఎస్ను కంపల్సరీ చేస్తూ రెండు వేల నాలుగు జనవరి ఒకటి నుండి అమలు చేసింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులను కూడా ఇందులోని చేరేలా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు అవకాశం కల్పించింది. ఈ ఎన్పీఎస్ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలోని రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి నుండి అమలవుతుంది. దీనినే సిపిఎస్ అని కూడా రాష్ట్రంలో పిలుస్తున్నారు. ఈ ఎన్పీఎస్కు ఓపీఎస్కు ప్రధాన తేడా ఏమిటంటే ఓపీఎస్లో ఉద్యోగి వాటా చెల్లింపు ఏమీ ఉండదు. ఉద్యోగి ఆఖరి నెల జీతంలో సగం పెన్షన్ కింద లభిస్తుంది. దానితో పాటుగా కమ్యూటేషన్, కరువు భత్యం వంటి సదుపాయాలు కూడా ఉన్నాయి. అంటే ఎంత పెన్షన్ వస్తుందో గ్యారంటీ ఉంది. కానీ ఎన్పిఎస్లో ఉద్యోగి తన జీతంలోని పది శాతం వాటా ఈ ఫండ్కు చెల్లించాలి. దీనిని యజమాన్య పద్నాలుగు శాతం వాటాతో కలిపి షేర్ మార్కెట్లో పెట్టుబడి పెడతారు. ఉద్యోగి రిటైర్ అయ్యే నాటికి ఆ షేర్ మార్కెట్లో విలువను బట్టి వారికి పెన్షన్ చెల్లిస్తారు. అంటే ఉద్యోగికి పెన్షన్ ఎంత వస్తుందో గ్యారంటీ లేదు. అందుకే దీనిపైన పెద్ద ఎత్తున వ్యతిరేకత కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలోనూ వివిధ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలలో కూడా వ్యక్తమవుతున్నాయి. వివిధ రూపాల్లో పోరాటాలు కూడా జరుగుతున్నాయి. ఆంధ్ర రాష్ట్రంలోని నాటి జగన్ ప్రభుత్వం దీనిపై మాట తప్పినందుకు ఉద్యోగుల ఆగ్రహానికి గురై అధికారం కూడా కోల్పోవలసి వచ్చింది. ఉద్యోగులు ఈ ఆవేదనను అర్థం చేసుకుని కొన్ని బీజేపీ ఏతర పార్టీ అధికారంలోని ఉన్న రాజస్థాన్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, తమిళనాడు, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ వంటి రాష్ట్రాలలో ఓపీఎస్ను పునరుద్ధరించడానికి నిర్ణయించారు. కానీ కేంద్రం వద్ద ఉన్న ఉద్యోగులు ఎన్పీఎస్ నిధులను వీరికి తిరిగి ఇవ్వడానికి మోదీ ప్రభుత్వం నిరాకరిస్తుంది. దీని రద్దుకు నిరాకరిస్తుంది. Thank you for watching this video.